హలో గైస్, రామేశ్వరంలోని ప్లేసెస్ని తక్కువ కాస్ట్లో ఎట్లా విజిట్ చేయాలో చెప్తాను. ధనుష్ కోటి, స్వామివారి పాదం, ఆ, రామేశ్వరం బ్రిడ్జ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి దగ్గరికి తక్కువ కాస్ట్ ఎట్లా వెళ్ళాలి, అక్కడ స్టే ఎట్లా చేయాలి, ఫుడ్ ఎక్కడ దొరికిద్ది, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు subscribe Suresh world channel. Okay, let's start our video. Rameswaram దీని స్థల పురాణం చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. పూర్వం అనేక మతాలు కలిసి ఉండేవి. అందులో భాగమైన శైవులు అంటే మహాశివుని కొలిచేవారు, మరియు సైంధవులు అంటే విష్ణుదేవుని కొలిచేవారు. ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే, మామూలుగా శైవులు మరియు సైంధవులు ఎప్పుడూ కలిసి ఉండేవాళ్ళు కాదు, ఎప్పుడు కొట్టుకుంటూనే ఉండేవాళ్ళు. ఇద్దరి మధ్య అసలు పొత్తు కుదిరేదే కాదు. కానీ ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే, ఈ గుడికి శైవులు మరియు సైంధవులు ఇద్దరు కలిసి వచ్చి దేవుని దర్శించుకునేవాళ్ళు. ఇక్కడ ఇక్కడ శివుడు జ్యోతిర్లింగంలో అయితే ప్రత్యక్షమై ఉంటాడు. ఈ మహాలింగాన్ని తయారు చేసింది ఎవరంటే సీతమ్మ తల్లి. అది ఎలాగో మొత్తం స్టోరీ అయితే చూద్దాం. ఇతిహాసాల ప్రకారం రామాయణంలో రాముడు విష్ణు యొక్క ఏడో అవతారం కదా. రామేశ్వరంలో శ్రీరాముడు సేతునైతే నిర్మించాడు, అదే రామసేతు. అలా నిర్మించి అవతలకి రా శ్రీలంకకు వెళ్ళి రావణాసురుడిని వధించి తిరిగి వచ్చే టైంలో ఆయనకి ఒక శాపం అయితే తగులుకుంటుంది. ఆ శాపం పేరు బ్రహ్మహత్య పాతకం. దాన్ని నిర్మి దాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడ మహాలింగాన్ని అయితే ప్రతిష్ఠించారు. అసలు ఈ లింగం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. ఇదిగో ఇక్కడ కనబడుతుంది కదా మీరు. ఈ లింగం ఇక్కడికి ఎలా వచ్చిందంటే, మనం గమనించినట్లయితే సీతమ్మ వారు ఎట్లా తయారు చేశారంటే, ఫస్ట్ రాముడు హనుమంతుడికి అయితే చెప్తాడు లింగాన్ని తీసుకురా అని. కానీ ఆయన తీసుకొచ్చే సమయానికి లేట్ అయ్యేతలకి సీతమ్మ వాళ్ళు ఒక జ్యోతిర్లింగాన్ని తయారు చేస్తారు. ఇక్కడ ఈ గర్భగుడిలో మనం గజేంద్రుడిని అయితే రోజు చూస్తాం. డైలీ మీరు ఉదయం పూట సాయంత్రం పూట ఖచ్చితంగా కనబడతారు. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా గజేంద్రుడిని చూడండి. ఇక్కడ ఏంటంటే స్నానానికి చేయడానికి అంటే లోపలే స్నానం చేయడానికి గదులు అయితే ఉంటాయి. లోపల కోనేరులా ఉంటుంది. అక్కడికి ఇరవై ఐదు రూపాయల టికెటు. మీరు కనుక సముద్రంలో మునిగి స్నానం చేయాలనుకుంటే ఇక్కడికైతే రండి. ఇక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్ళారంటే కనబడుతుంది కదా, అక్కడే మనకు గజేంద్రుడు అయితే కనబడతాడు. మీకు స్ట్రైట్గా వెళ్తే కనబడతాడు, చూపిస్తానండి. ఇదిగోండి ఈయనే గజేంద్రుడు. ఇంకో విషయం ఏంటంటే, ఈ గజేంద్రుడిని చూడడం చాలా రేర్, అసలు ఎవరు చూడరు. ఎందుకంటే ఎవరు లేని సమయంలోనే ఈ గుడి చుట్టూ అయితే తిప్పుతూ ఉంటారంట. కానీ చాలా బాగున్నాడు చూడడానికి. ఫోటోలు అయితే చే తీని తీయనివ్వడం లేదు. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి, ఫోటోలు ఇట్లాంటివి తీయొద్దు. మనం ఇక దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. అసలు ఇక్కడ దేవుడి గురించి అయితే ఎట్లా ఉంటుందో ఒకసారి చెప్తాను చూడండి. సీతమ్మ తల్లి జ్యోతిర్లింగం నిర్మించింది కదా, అది మెయిన్ గర్భగుడిలోనే ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ మనకు కనబడే లింగమే జ్యోతిర్లింగం.
చూ ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం మనం, చూద్దాం రండి. తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాలోని ఒక పట్టణం ఇది. ఈ రామేశ్వర ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటే ఉంటుంది ఇది. సో మీరు బాగా గమనించినట్లయితే మన స్టార్టింగ్లోనే మనకు సుబ్రహ్మణ్య స్వామి అయితే దర్శనమిస్తాడు. ఈయన దాటుకొని మెయిన్ గర్భగుడిలోకి అయితే వెళ్తాం మనం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న స్ట్రక్చర్ మొత్తం ఎట్లా ఉంటుందంటే ఆ స్తంభాలు అన్నీ ఒకేలా ఉంటాయి. మీరు గమనించినట్లయితే ఏ పక్క నుంచైనా చూడండి, అన్నీ ఒకేలా నిర్మించారు. ఈ పాండ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క గుడిని ఆ యొక్క విశిష్టతని మనకు కళ్ళకు కట్టినట్టు చాలా అద్భుతంగా నిర్మించారు. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటాయి ఈ గుళ్ళన్నీ. మీరు గమనించినట్లయితే ఇక్కడ స్టార్టింగ్లో మనకు నంది అయితే కనబడుతుంది. కానీ ఆ నంది స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే, మనం మామూలుగా లాస్ట్ పై పిల్లర్ ఉంటుంది కదా, పైన పైకి కొమ్ములు అయితే వచ్చి ఉంటాయి. అంటే ఆ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుందంటే చూడడానికి ఆ యొక్క గుడిని దాటుకొని నంది పైకి వెళ్ళినట్టు ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది చూడడానికి అయితే. మన యొక్క దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఈ దర్శనం చేసుకునేటప్పుడు ఎవరు కూడా గర్భగుడిలో ఫోన్ యూజ్ చేయకూడదు. సో మీరు కూడా యూజ్ చేయొద్దు. నేను వీడియో కోసం ఏదో యూజ్ చేశాను కానీ మీరైతే యూజ్ చేయొద్దు. ఇక మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. మీకు నందిని చూపిస్తాను ఆగండి. అదిగోండి దూరం కనబడుతుంది కదా, అదే నంది. చూడడానికి మనం ఈ గుడిలో చూసుకున్నట్లయితే విగ్రహాలన్నీ కలిసి ఉంటాయి. అంటే రాముడి యొక్క విగ్రహం కలిసి ఉంటుంది, శివుని యొక్క విగ్రహం కలిసి ఉంటుంది. కానీ భక్తులే ఎప్పుడు కొట్టుకునే వాళ్ళంట అప్పట్లో సైంధవులు వైష్ణవులు. మనం ఎప్పుడు కూడా కులాలు మతాలు అని ఎప్పుడు పట్టించుకోకూడదు. ఎందుకంటే పుట్టేటప్పుడు ఎలా పుట్టామో చనిపోయేటప్పుడు కూడా అలాగే పోతాం. మనం తీసుకెళ్ళేది ఏమి ఉండదు ఇక్కడ. సో నన్ను అడిగితే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒకటే చెప్తుంది, ఏ మతమైనా ఏ కులమైనా అందరూ ఒకేలాగా ఉండండి, మంచిగా ఉండండి అని జీవించండి అని చెప్తారు. కానీ మనమే అడ్డుగోడలు కట్టుకొని కులాలు మతాలు ఇవన్నీ వేసుకున్నాం. ఎప్పుడు కూడా ఇవన్నీ మనకు ఎప్పుడు మన తోడు రావు. సో ఇలాంటి గుళ్ళకి వచ్చినప్పుడు అలాంటివి ఏం పట్టించుకోవద్దు. సో అందరూ కలిసే ఉంటాం కాబట్టి బాగా హ్యాపీగా దర్శనం చేసుకొని ఇంక ఈ చుట్టుపక్కల ఉన్న విజిటింగ్ ప్లేసెస్ అన్నీ తిరుగుదాం. ఇక్కడ మీరు రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. బట్ ఒక కండిషన్ ఏంటంటే సింగిల్స్కి రూమ్స్ దొరుకుతాయంటే రేర్ కేస్. ఎందుకంటే నేను ట్రై చేశా కాబట్టి నాకు తెలిసింది, సింగిల్స్కి నైట్ పూట రూమ్స్ దొరుకుతాయంటే దొరకవు. మామూలు కపుల్స్కి అయితే ఉంటాయి ఎప్పుడు కూడా. సో మీరు ఈసారి వచ్చినప్పుడు జాగ్రత్తలు చూసుకొని రండి, ఒక్క ఒంటరిగా అయితే రావద్దు. ఇక్కడ మీకు కనబడుతుంది కదా బస్ స్టాండు, ఈ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఈ బస్ స్టాండ్ దగ్గర నుండే మనకు టూరిస్ట్ ప్లేసెస్కి బస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇది కనబడుతున్నాయి కదా, కానీ మన నంబర్ ఫోరు. టికెట్ ఎంత ఉంటుంది అంటే ముప్పై రూపాయలు ఉంటుంది ఇక్కడ నుండి.
ఇదో ఈ బస్సే మనం వెళ్ళబోయేది ఇప్పుడు. కానీ ఈ బస్సు అంతా ఏం బాగాలేదు, కానీ తక్కువ కదా ప్రైస్, సో దాన్ని ఆలోచించాను. మామూలుగా మీరు ఏది బుక్ చేసుకున్నా ఎయిట్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అడుగుతారు. సో జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే మన తెలియని భాష కదా, వాళ్ళు ఎంత చెప్పినా కట్టాలి తప్పదు. సరే, ఇంక మనం ధనుష్కోటి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ధనుష్కోటి గురించి మీకు తెలియని ఎన్నో వింతలు అయితే ఉన్నాయి. చాలా ఆశ్చర్యకరమైన సంఘటనలు అనేది జరుగున్నాయి ఇక్కడ. సో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనినే దయ్యం పట్టణం అని కూడా పిలిచేవారంట. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ముందు భారతదేశానికి శ్రీలంకకు మధ్య వారధిలాగైతే ఉండేది ఇది. అయితే ఇప్పుడు ఇది అంటే పట్టణం కాదు, కానీ ఒక చిన్న చ జాలర్ల గ్రామంగా పిలుస్తా ఉన్నారు ఇప్పుడు ధనుష్కోటిని. మీరు ఇక్కడ చూసినట్లయితే రామేశ్వరం నుండి ధనుష్కోటికి ఒక రైల్వే మార్గం అయితే ఉండేది అప్పట్లో. కానీ ఆ రైల్వే మార్గాన్ని సముద్రం అమాంతం మింగేసింది. అప్పట్లో ఒక వంద మంది పైగా కూడా అక్కడ చనిపోయారు. అసలు ఆ రైల్వే ట్రాక్ కూడా మొత్తం మునిగిపోయింది. చాలా యాక్సిడెంట్ అయితే జరిగాయి అక్కడ. కానీ అందుకే ఇప్పుడు రైల్వే ట్రాక్ని అక్కడ ఆపేశారు. చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. ఓన్లీ డే టైం వరకే ఇక్కడ విజిట్ చేయాలి. నైట్ టైం అయితే ఖచ్చితంగా పోలీసులు అలో చేయరు లోపలికి. ఇక్కడ క్లాక్ టవర్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా దాన్ని కూడా ఎక్కుదాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఆ రైల్వే ట్రాక్ని మొదటిసారి నిర్మించినప్పుడు సముద్రం మింగేసింది. కానీ రెండోసారి ట్రై చేసినప్పుడు ఇసుకతో ఆ రైల్వే ట్రాక్ మొత్తం కప్పేసిందంట. సో దీన్ని అందుకే డెవిల్ విలేజ్ అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ మొత్తం చూడడానికైతే ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే, కానీ నైట్ పూట నిర్మానుష్యంగా ఉంటుంది. దయ్యాల గ్రామం అని పిలుస్తారు దీన్ని. చూడడానికే భయంకరంగా ఉంటుంది. మీరే ఊహించుకోండి అసలు ఒంటరిగా ఈ సముద్రం మధ్య ఈ రోడ్లో నడుస్తూ ఉంటే ఎట్లా ఉంటుందో, అంత భయంకరంగా ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఏం అంత భయం అనిపించదు, చూడడానికైతే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఎండింగ్ పాయింట్కి అయితే వెళ్తా ఉన్నాం. భారతదేశానికి ఎండింగ్ పాయింట్ ఇది. ఎక్కడి నుండే రాముల వారు వారధి అయితే కట్టారు. చూడండి ఎట్లా ఉందో. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే జాలర్లు రామసేతు నిర్మించారు కదా రాముడు, ఆ రామసేతు నిర్మించిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో కొన్ని పైన తేలుతూ ఉంటాయి, మనకు కూడా కనబడతాయి. కానీ ఇంకో విషయం ఏంటంటే ఆ రామసేతు నిర్మించిన రాళ్ళు ఏవైతే ఉన్నాయో కొన్నిసార్లు చేపలు పట్టేటప్పుడు ఆ రాళ్ళు కూడా వాళ్ళకి వలలో చిక్కేదంట. ఆ వలల్ని అయితే ఆ రాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఏం చేసేదంటే ఇక్కడికి వచ్చిన యాత్రికులు ఎవరైతే ఉన్నారో విజ విజిటర్స్ వాళ్ళకైతే అమ్మేవాళ్ళు. చూడడానికే వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది ఇక్కడ. దీనినే ఇంకో పేరు కూడా పిలుస్తారు, భారతదేశపు రహదారి అని కూడా పిలుస్తారు దీన్ని. ఎందుకంటే రాముల వారు రామసేతు నిర్మించారు కదా. సేతు అంటే అర్థం ఏంటంటే వారధి అని అర్థం. సో మీరు ప్రతి ఒక్కటి తెలుసుకొని రండి. ఎప్పుడైనా సరే మనం ఒక దగ్గరికి వెళ్తున్నామంటే దాని గురించి ఖచ్చితంగా తెలుసుకునే దానికి ట్రై చేయండి. ఇదిగో చూడండి, ఇదే ధనుష్కోడి. ఈ ధనుష్కోడికి ధనుష్కోడి అనే పేరు ఎలా వచ్చిందంటే, రాముల వారు విభీషణుడికి ఒక మాట అయితే ఇస్తాడు. ఆ మాట ప్రకంగా ప్రకారంగా ఆ వారధిని అయితే అతని ధనస్సు యొక్క చివరి భాగంతో పగలగొట్టేస్తాడు ఆయనే. సో అందుకనే దీనికి ధనుష్కోడి అనే పేరైతే వచ్చింది. ఇక్కడ విజిటర్స్ ఫోటోలు తీసుకోవడానికి బాగా ఎగబడతారు ఇక్కడికి. ఇక్కడ నుండి మనకు దగ్గర దగ్గర శ్రీలంక కూడా కనబడుతూ ఉంటుంది దగ్గరగా. కానీ మీరు ఇంకోటి గమనించినట్లయితే ఈ ధనుష్కోడిలో పక్కనే ఒక ద్వీపంలాగా ఉంటుంది. అది బాగా చూడండి, మీకు సముద్రం మధ్యలో ఇసుకతో కప్పబడిన భూమి అయితే కనబడుతుంది. అక్కడికి పడవలు అయితే వెళ్ళవు, కానీ చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అది కనబడుతుంది కదా, ఇక్కడ చూడడానికి చాలా చక్కగా కనబడుతున్నా కూడా ఇక్కడ ఎన్నో మర్మాలు అయితే దాగున్నాయి ఈ ధనుష్కోడిలో. మీరు చూస్తేనే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఈ ధనుష్కోడికి చుట్టుపక్కల మనకు సీ ఫుడ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అది చాలా బాగుంటాయి చూడడానికి. తినండి ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా వచ్చినప్పుడు. ఇంకో విషయం ఏంటంటే ఈ ధనుష్కోడి నుండి ఇక్కడ క్లాక్ టవర్ అయితే ఉంటుంది, అది లైట్ హౌస్ అయితే ఉంటుంది. అక్కడికి నడిచి వెళ్ళండి, చాలా బాగుంటుంది. మనకైతే ఆ ఇసుకలో నడుస్తూ ఉంటే చల్లటి గాలి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నారో జనాలంతా కూడా, అసలు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఇక్కడ. మీరు ఖచ్చితంగా వచ్చినప్పుడు. అక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మీకు కనబడుతున్న విగ్రహం ఏదైతే ఉందో అది కొన్ని వందల ఏళ్ళ సంవత్సరాల క్రితం ఇక్కడ వచ్చి ఉందంట. కానీ దీని దగ్గరికి అయితే వెళ్ళకూడదు మామూలుగా. చూడండి ఎట్లా ఉందో. ఈ విగ్రహం చూస్తూ ఉంటే నాకు ఉప్పెన మూవీ అయితే గుర్తొస్తూ ఉంది. ఉప్పెన క్లైమాక్స్లో చూస్తారు కదా, చాలా. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా రైట్ సైడ్ ఉన్న సముద్రం ఏదైతే ఉందో దానిపైన మామూలుగా అలలు కూడా రావు ఆ చుట్టుపక్కల మొత్తం కూడా. నేను ఇక్కడి నుంచి ఆ క్లాక్ టవర్ దాకా నడుచుకుంటూ వెళ్ళాను. ఆ దగ్గర దగ్గర ఒక రెండు మూడు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ అలలు చూడండి ఎట్లా వస్తున్నాయో, అసలు చాలా బాగుంటాయి ఇక్కడ అలలు. ఇంకో విషయం ఏంటంటే నడిచి వెళ్ళామంటే ఎక్కడికైనా మనం ప్రతి ఒక్క డీటెయిలింగ్ని గమనిస్తే వెళ్ళొచ్చు. అదే ఆటోలోనో లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో వెళ్ళామంటే మనకు ఏం అర్థం కాదు. ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేస్తాం, మొత్తం గమనించాం. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే నేను నడిచి వెళ్ళాను చాలా దూరం, కాళ్ళు నొప్పులు కూడా వచ్చాయి. అక్కడ మధ్యలో షాప్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, అంటే జ్యూస్లు ఇవన్నీ అయితే ఉంటాయి. సో మనం ఎట్లా ఛార్జీకి పెట్టే డబ్బులు దాన్ని పెట్టుకుంటే సరిపోద్ది, కానీ ప్రతి ఒక్కదాన్ని చూస్తాం కదా. సో అందుకని నేను నడిచేదానికి ఎప్పుడు ప్రయారిటీ ఇస్తాను. అదిగోండి అక్కడ కనుచూపు మేరలో కనబడుతుంది కదా, అక్కడికే మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. లైట్ హౌస్ అది. కానీ లైట్ హౌస్ పైన ఎట్లా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఇంకో విషయం ఏంటంటే మహాబలిపురంలో మనం లైట్ హౌస్ అయితే చూసాం కదా, అక్కడ మెట్లు వరకు అయితే ఉంటాయి, కానీ ఇక్కడ మొత్తం కూడా మీకు లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు, విత్ మెట్లు కూడా ఉంటాయి. చూడడానికైతే వ్యూ పాయింట్ కోసమే మనం వెళ్తాం పైకి ఖచ్చితంగా. ఈ సముద్రం మొత్తం కూడా మీరు గమనించినట్లయితే కుంకుమ కలర్లో ఉంటుంది. అదే నాకు అర్థం కాలే ఇక్కడ. మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ సముద్రం మొత్తం కూడా ఎండింగ్లో కుంకుమ కలర్లో ఉంది. అదిగాక మీకు చచ్చిపోయిన జీవులు అయితే చాలా బయట ఉంటాయి. ఇక్కడ మీకు సముద్రపు జీవులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చచ్చిపోయినటువన్నీ కొట్టుకుని ఒడ్డుకే కదా వస్తాయి. నేను వెళ్తా ఉంటే నాకు చాలా అయితే కనబడ్డాయి, ఒకటి రెండు కాదు కొన్ని వందలు అయితే కనబడ్డాయి నాకు చచ్చిపోయిన జీవులు. చూడండి, ఒంటరిగా ఇట్లా సముద్రాన్ని చూస్తా ఒంటరిగా వెళ్తూ ఉంటే ఎట్లా ఉంటుందో అసలు ఆ ఆనందాన్నే, ఆ అనుభూతి చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు క్లాక్ టవర్ దగ్గరికి అయితే వచ్చేసాం, లైట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాం. సరే, ఇప్పుడు మీకు ఎట్లా ఎక్కాలో చెప్తాను. అందరూ ఏమనుకుంటారంటే లైట్ హౌస్ ఎక్కడం నిషేధం అని అనుకుంటారు. కానీ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నిషేధమే అది మామూలుగా అయితే, కానీ ఇప్పుడు ఓపెన్ చేశారంట. ఓన్లీ టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. మీరు ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కండి. నాకైతే బాగా అనిపించింది లైట్ హౌస్ పైన. ఓన్లీ టెన్ రూపీస్ అంటే కొంచెం బెస్టే కదా. ఇప్పుడు మనం ఎంట్రన్స్కి అయితే వెళ్తాం, అక్కడి నుంచి నడుచుకుంటా. ఎంట్రన్స్లో మీకు పార్క్ అయితే కనబడుతుంది స్టార్టింగ్లో. ఇదండి ఇక్కడ చూడండి, మనకు పార్క్ అయితే కనబడుతుంది. ఆ పార్క్ దగ్గర చిన్నపిల్లలు ఆడుకోవచ్చు. ఇక్కడ టికెట్ కౌంటర్ ఇది. టికెట్ తీసుకున్నాక లోపలికి వెళ్ళామంటే ఇదో లిఫ్ట్ లిఫ్ట్ ఉంటుంది మరియు మెట్లు ఉంటాయని చెప్పాను కదా, ఇదే అది. ఇంకా నడుచుకుంటా పైకి వెళ్ళొచ్చు, లేదా వద్దురా కాలు నొప్పులు అనుకుంటే లిఫ్ట్లో వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు లిఫ్టే తీసుకుంటున్నాం. పైనుంచి ధనుష్కోడి మొత్తం చూడండి ఎట్లా ఉందో. అసలు గాలి ఎట్లా ఈస్తుందంటే మీకు ఇప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది, కానీ గాలి అయితే మామూలుగా ఈయట్లేదు. ఎందుకంటే సముద్రం పక్కనే అంత హైట్లో ఉన్నాం కదా, చూడ్డానికైతే చాలా భయంకరంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే మనం రైట్ సైడ్ గమనించినట్లయితే సముద్రానికి అలలు అయితే వస్తూ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ అసలు అలలే రావు. ఎందుకో తెలుసా? శ్రీరాముల వారు వారధి నిర్మించింది లెఫ్ట్ సైడు, అందుకని అక్కడ అలలు రావు. ఎందుకంటే అక్కడ సముద్ర దేవుడిని కోరుకున్నాడు శ్రీరాముడు, నేను వారధి నిర్మించేటప్పుడు నువ్వు అసలు కదలనే కదలకూడదని. ఇక్కడ రైట్ సైడ్లో మాత్రం కదులుతూ ఉంటాయి అలలు ఇప్పటికి కూడా. చూడండి, ప్రశాంతంగా ఉంది ఇక్కడ సముద్రం. నాకైతే చాలా బాగా అనిపించింది. సో మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా లైట్ హౌస్ ఎక్కండి. అక్కడ చూడండి జాలర్లు అయితే కనబడతారు మనకు, చిన్న చిన్ని పడవలు అయితే కనబడతా ఉంటాయి. ఇక్కడ నుంచి చుట్టుపక్కల మొత్తం చూడండి ఎట్లా ఉంటుందో ప్లేస్ మొత్తం. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడడానికి అయితే చాలా బాగుంటుంది ప్లేస్ని. విజిటింగ్ ప్లేసెస్కి వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా వెళ్ళిపోకూడదు తొందర తొందరగా, ప్రతి ఒక్క ప్లేస్ని చూసుకొని వెళ్ళాలి మనం. చూడండి ఇక్కడి నుంచి ఎట్లా ఉందో, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదా, ఈ పక్క వరకే అలలు వస్తూ ఉంటాయి, ఈ పక్క అసలు అలలు రావు. మీరు ఎక్కడైనా చూడండి కావాలంటే అలలే కనబడవు మనకు. ఇదే మనం రామేశ్వరంకి వెళ్ళే రూట్ ఇది. దగ్గర దగ్గర ఇక్కడి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉంటుంది రామేశ్వరం. మనం ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో అసలు.
ఈ లైట్ హౌస్ నుంచి ముందరికి వెళ్తా ఉంటే నాకు ఒక గుడి అయితే కనబడింది. ఇది కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితందంట. కానీ ఇసుకతో కప్పబడి ఉంది, కొంచెం భయంకరంగా అయితే ఉంది. లోపల ఉండే చూడండి ఎట్లా ఉందో. లోపల ఉండే ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆమె ఎవరితో మాట్లాడదంట ఓన్లీ. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వీడియోలు కూడా తీయకూడదు, నిషేధం అంట. కానీ ఏదో వీడియో తీసేసా కానీ మామూలుగా అయితే లోపలికి అసలు అలో చేయరు. నేనేదో వచ్చేసా తెలియక. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని లోపలికి రండి. చూడండి ఎట్లా ఉందో, చాలా భయంకరంగా ఉంది. నైట్ పూట అసలు ఇక్కడ ఏం కనబడదు కూడా. ఆమెను కూడా ఫోటో తీయకూడదని చెప్పింది మామూలుగా. తర్వాత మనం ఓం గుడికి అయితే వచ్చేసాం. రామేశ్వరంలో విజిటింగ్ ప్లేసెస్లో ఓం గుడి కూడా ఒకటి. ఇక్కడ నటరాజన్ అయితే ఉంటాడు. మొత్తం బంగారు పోత అయితే నిర్మించారు దీన్ని. చూడండి గ్లాసుల్లో పెట్టుంటారు దీన్ని. చూడడానికి చాలా బాగుంటుంది ఈ గుడి. బయట నుండి కనబడుతుంది, లోపల నుండి బయట మొత్తం అంటే గ్లాస్తో నిర్మించారు కాబట్టి మనకు క్లారిటీగా అయితే కనబడుతుంది. చాలా అద్భుతం అనిపించింది. ఇక్కడ నుండి మనం ముందరికి వెళ్ళామంటే మనకు ఈ ప్యాలెస్ అయితే కనబడుతుంది. చూడడానికి ఇది ఎట్లా ఉంటుందంటే మహాశివుడు అమృతం తాగుతాడు కదా, అట్లానే ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది. తర్వాత మనం ఎక్కడికి వెళ్తామంటే అంబేద్కర్ యొక్క సమాధి దగ్గరికి అయితే వెళ్తాం. కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే అంబేద్కర్ యొక్క సమాధిని చూడొచ్చు అంతేగాని వీడియో తీయడం నిషేధం. ఇక్కడ ఫోన్స్ అయితే అలో లేదు లోపలికి. నేను ఎంతగానో ట్రై చేశాను, అయినా కూడా కుదరలేదు. ఇది ఎందుకంటే ఆయన వాళ్ళు దేవుడితో సమానంగా పోలుస్తున్నారు ఆయన్ని. సో అందుకని వీడియోలు ఫోటోలు తీయడం కుదరదంట. కానీ బాగుంది చూడడానికైతే. అసలు లోపల ఎట్లా ఉంటుందంటే రియల్ స్టాచ్యూ ఆయనే, అసలు మీరు ఆయన లేదా స్టాచ్యూని అర్థం కాదు, అట్లయితే చెక్కుంటారు లోపల. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ టూరింగ్ లిస్ట్లో ఇది కూడా వేసుకోండి ఖచ్చితంగా, మర్చిపోవద్దు. ఫోన్లో అయితే అలో ఉండదు లోపల. తర్వాత మనం బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్తాం. ఈ బ్రిడ్జ్ గురించి చెప్పాలంటే ఎన్నో మిస్టరీస్ అయితే ఉంటాయి. ఈ బ్రిడ్జి గురించి చెప్పాలంటే ఒక రోజులో చెప్పలేము అసలు మామూలుగా అయితే. ఈ బ్రిడ్జ్ అనేది రెండు దేశాలు కలుపుతూ ఉంటుంది. ఒకటి శ్రీలంక, రెండు భారతదేశాన్ని. ఇంకో విషయం ఏంటంటే ఈ బ్రిడ్జు దాదాపుగా మూడు కిలోమీటర్లు ఉంటుంది. అంతేకాకుండా మనం బాగా గమనించినట్లయితే ఈ బ్రిడ్జిని ఎట్లా నిర్మించారంటే ఒక పడవ ఏదైతే ఉందో ఆ రైల్వే ట్రాక్ నుండి పోతే రైల్వే ట్రాక్ అట్లా పైకి లేస్తుంది. ఆ కన్స్ట్రక్షన్ చేసిన ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో ఆయన అసలు చాలా గ్రేట్ అసలు ఆయన. దీనినే పంబాన్ వంతెన అని కూడా పిలుస్తూ ఉంటారు. భారతదేశంలోనే సముద్రంపై నిర్మించిన మొట్టమొదటి వంతెన ఇది. ఇది శ్రీలంకకు భారత్కు మధ్య గల పాక్ జలపాతంపై అయితే ఉంటుంది ఇది. ఈ వంతెన పంబాన్ ద్వీపం మరియు రామేశ్వరాన్ని కలుపుతూ ఉన్నట్టుంటుంది. పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్రారంభించినప్పటికీ రెండు వేల పది వరకు దాదాపుగా ఇంత పెద్ద వంతెన అయితే నిర్మించలేకపోయారు. చూడడానికి అసలు చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వంతెన. మీరు ఇంకో విషయం ఏంటంటే మీరు అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మీకు మూడు కిలోమీటర్లు అయితే వస్తుంది దాదాపుగా ఇది. మీరు ఎప్పుడు కూడా ఆటోలోనో లేదా కార్లోనో లేదా బస్సులోనో వెళ్ళొద్దు మ్యాక్సిమం ఇక్కడికి. ఎందుకంటే ఇక్కడ మీరు చూడడానికి విజిటర్స్ ఎప్పుడు కూడా ఒక ప్లేస్లో ఆగి మొత్తం చూడొద్దు. ఆ ఆ బ్రిడ్జి మొత్తం గమనించండి ఎట్లా ఉందంటే, చాలా స్పష్టంగా చెప్పాలంటే ఒక కర్వ్ షేప్లో ఉంటుంది ఆ బ్రిడ్జ్ అనేది. చూడడానికి చాలా బాగుంటుంది. ఈ రైలు వంతెన విస్తీర్ణం ఎట్లా ఉంటుందంటే దాదాపుగా ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు ఫీట్లు అయితే ఉంటుంది. అంటే రెండు వేల అరవై ఐదు మీటర్ల పొడవు ఉంటుంది ఇది. దీన్ని పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్రారంభించారు. ఈ రైలు మార్గం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మామూలుగా రైల్వే ట్రాక్ని భూమి మీద నిర్మించడం మామూలు ఈజీయే, కానీ ఇట్లా సముద్రం పైన రైల్వే ట్రాక్ నిర్మించిందే కాక అది పడవలు వచ్చే సమయానికి పైకి కూడా లేస్తుంది. అసలు ఆ కన్స్ట్రక్షనే చాలా అద్భుతంగా ఉంటుంది చూడడానికి. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒక దగ్గరే విజిట్ చేయొద్దు, చుట్టుపక్కల మొత్తం చూడండి. ఆ వాతావరణం ఎట్లా ఉంది, ఆ సముద్రం ఎట్లా ఉంది. మీరు బాగా గమనించినట్లయితే రైట్ సైడ్ ఉన్న సముద్రం ఏదైతే ఉందో అసలు మీకు నిశ్శబ్దంగా అనిపిస్తుంది, అసలు మీకేం అంత అనిపించదు. కానీ లెఫ్ట్ సైడ్ ఉన్న సముద్రం అయితే ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్కి వెళ్దామని ట్రై చేయొద్దు, ఎందుకంటే అక్కడ ఈదురుగాలు చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో అక్కడ వద్దు, వెళ్ళొద్దు. నేనైతే నడుచుకుంటానే వెళ్తూనే ఉన్నా. దాదాపు మూడు కిలోమీటర్లు నడిచే వెళ్ళాను నేను మొత్తం కూడా. నాకైతే బాగా అనిపించింది ఆ వ్యూ పాయింట్ కానీ చూడడానికి ప్రదేశాలు చాలా బాగా అనిపించాయి. మీరు కూడా వచ్చినప్పుడు నడవడానికి ట్రై చేయండి. నడవడం వల్ల ఏమవుతుందంటే మీకు ప్రతి ఒక్క ప్లేస్ యొక్క అంటే అక్కడ స్పెషల్ ఏంటి ప్రతి ఒక్కదాన్ని మీరు చూస్తారు. ఇట్లా బస్సుల్లో కార్లో వెళ్ళడం వల్ల ఏం రాదు, ఉపయోగం ఏమి ఉండదు. ఓన్లీ చూడడానికి వరకే అట్లా చూస్తా వెళ్ళిపోతాం అంతేగాని పర్టికులర్గా అక్కడికి వెళ్ళి ఏముంది అని గమనించాం. నాకైతే బాగా అనిపించింది. ఈ చుట్టుపక్కల నేను చెప్పాను కదా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందని, మీకు ఒకసారి చూపిస్తానా అండి. ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్ళాలి కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్ళాలంటే. ఇక్కడ చూడండి లైట్ లైట్గా ఉంటాయి ఇక్కడ పడవలు. కానీ మీరు బాగా గమనించినట్లయితే లెఫ్ట్ సైడ్కి వెళ్ళారంటే కొన్ని వందలు కాదు వేల పడవలు అయితే ఉంటాయి. అది అక్కడికి వెళ్ళండి ఖచ్చితంగా ఈ వంతెన దగ్గరికి వెళ్ళినప్పుడు. నేను చెప్పాను కదా కొత్త బ్రిడ్జ్ అయితే నిర్మిస్తున్నారని, చూడండి ఎట్లా ఉందో. మామూలు బ్రిడ్జ్ అయితే అది కొంచెం డ్యామేజ్ అయితే అయిపోయింది. సో అందుకని రైళ్ళు నిషేధించారు అక్కడికి వెళ్ళడం. ఇప్పుడు కొత్త బ్రిడ్జ్ నిర్మిస్తున్నారు కదా, ఇది చాలా స్ట్రాంగ్ అయితే కడుతున్నారు. ఇది చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఆ బ్రిడ్జి పైన నడిస్తే చాలా బాగుంటుందంట కొంతమంది చెప్పారు.
గుంజుకున్నా
కానీ నడవడం నిషేధం అక్కడ, సముద్రపు అలలు కొట్టుకెళ్తాయేమో అని నడకూడదు.
దూరం కాయ పాటికి
కానీ ఒకవేళ నడిస్తే మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయొద్దు, ఖచ్చితంగా చెప్తున్నా, వెళ్ళొద్దు. బ్రిడ్జి మీద అయితే నడవండి రెండు కిలోమీటర్లు ఖచ్చితంగా, చాలా బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ అవుతారు. మీకు మధ్య మధ్యలో గద్దలు పరిచయం అవుతూ ఉంటాయి. చాలా గద్దలు నాకైతే దగ్గరికి వచ్చి thanks కూడా చెప్పినాయి, తలకాయ మీద గుచ్చి గుచ్చి వెళ్ళిపోయినాయి. సో ఖచ్చితంగా మీరు వచ్చినప్పుడు నడిచేదానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్రిడ్జి దగ్గరికి వెళ్ళే కొంతే ఏదో తెలియని ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. నాకైతే చాలా మంచి ఫీలింగ్ అయితే కలిగింది అక్కడికి వెళ్ళడం.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సన్ రైజ్ ముఖ్యంగా దాని గురించి చెప్పాలి. అక్కడ సన్ అయితే సన్ ఉన్నాడు కదా, ఆయన మామూలుగా డౌన్ అవుతాడు చూడండి సాయంత్రం పూట. సాయంత్రం పూట ఇక్కడ మీరు ఫోటోలు తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఆ కిరణాలు సముద్రం పైన పడి ఆ రైల్వే ట్రాక్ మెరుస్తూ ఉంటుంది దాదాపుగా. చూడండి ఎట్లా ఉన్నాయో పడవలు, భలే ఉంటుంది అప్పుడు వ్యూ పాయింట్. ఖచ్చితంగా మీరు ఫోటోలు తీసుకోండి, వీడియోలు తీసుకోండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ట్రావెలర్స్ ఎవరైతే ఉన్నారో ఈవినింగ్ పూట ఖచ్చితంగా ఈ సముద్రాన్ని వెళ్ళండి. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ సముద్రం. ఈ బ్రిడ్జ్ గురించి చెప్పాలంటే ఇంకో విషయం ఏంటంటే ఈ బ్రిడ్జి మామూలుగా అన్ని బ్రిడ్జిలా స్ట్రాంగ్ అయితే ఉండదు. మీరు బాగా గమనించినట్లయితే ఈ బ్రిడ్జి మీద ఉంటే మీ పక్కన బస్సు వెళ్ళినా లేకపోతే ఏది వెళ్ళినా సరే కొంచెం ఊగుతున్నట్టు ఉంటుంది. నాకైతే భలే భయం వేసింది. చూడండి దగ్గరికి అయితే వచ్చేసాం మనం. మీరు ఈ పక్క ఎట్లా గమనించారో ఆ పక్క చూడండి, కొన్ని వేల స్టీమర్లు అయితే కనబడుతూ ఉంటాయి మనకు, పడవలు స్టీమర్లు. సో మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం లేదు, మంచిగా వీడియోలు తీసుకోండి, మంచిగా ఫోటోలు తీసుకోండి. సో ఇంకా ఇలాంటి వీడియోలకి సబ్స్క్రైబ్ సురేష్ వరల్డ్ ఛానల్. మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Okay, start.
Subscribe Suresh channel.